ఈరోజు మీకు బ్రేక్ఫాస్ట్లో తినాల్సిన కొన్ని హెల్దీ Seeds గురించి చెప్తాను. మీలో చాలా మందికి తెలిసినట్టే మన బాడీకి విటమిన్స్ అండ్ మినరల్స్ చాలా ఇంపార్టెంట్. ఆ మినరల్స్లో కూడా మెగ్నీషియం అండ్ పొటాషియం ఇంకా ఇంపార్టెంట్. అలాంటి మెగ్నీషియం అండ్ పొటాషియం ఎక్కువ క్వాంటిటీలో ఉండే Seeds ఏంటో తెలుసా? Pumpkin seeds. ప్రతి హండ్రెడ్ గ్రామ్స్కి two hundred seventy mg magnesium, eight twenty mg potassium, ten mg iron, six mg zinc ఉంటాయి. సో రోజు బ్రేక్ఫాస్ట్ టైంలో గుప్పుడు pumpkin seeds తీసుకుంటే ఆ మినరల్స్ అన్ని మన బాడీకి పడతాయి. సో అయితే మేము ఈ pumpkin seeds రాగా కాకుండా కొంచెం నెయ్యిలో వేపుకుంటాం. మీకు కావాలంటే పైన కొంచెం ఉప్పు కారం వేసుకోవచ్చు, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. మ్యాక్రోస్లో మీరు గమనిస్తే ఇందులో హండ్రెడ్ గ్రామ్స్కి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఫార్టీ సెవెన్ గ్రామ్స్ ఫ్యాట్ ఉంటుంది. కొంచెం క్వాంటిటీలో కార్బ్స్ అండ్ ఫైబర్ కూడా ఉంటాయి. మీతో పాటు మీ పిల్లలకి కూడా స్నాక్స్ లాగా ఈ Seeds రోజు ఇవ్వండి. ఈ Seeds నెయ్యిలో కానీ బటర్లో కానీ కోకోనట్ ఆయిల్లో కానీ వేపుకోండి. Refined oils like sunflower and vegetable ఆయిల్స్లో వేపుకుంటే ఈ Seeds ఉండే మంచితో పాటు ఆ రిఫైన్డ్ ఆయిల్స్లో ఉన్న చెత్త కూడా మీ బాడీలోకి వెళ్తుంది. ఈ షార్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరూ హెల్తీ ఫుడ్ టేస్టీగా చేసుకుని తింటే this world will be a better place.